రైట్, ఇక ఈ బెయిల్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ చిదంబర్ అందిస్తారు. చిదంబర్, మరి ఇప్పుడు చూసినట్టయితే హైకోర్టులో ఇరువైపులా వాదనలు విన్న హైకోర్టు అల్లు అర్జున్ కి బెయిల్ మంజూరు చేసినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఓవరాల్ గా చూస్తే మాత్రం అల్లు అర్జున్ సంబంధించిన బెయిల్
లో ఇక్కడ మనం చూడాల్సిన అవసరం ఉంది.
అంటే తాను చేయనటువంటి తప్పుకు ఏ రకంగా రిమాండ్కు గురవుతారు అనేటువంటి విషయం.
మొదటి ఏదైతే ట్రయల్ కోర్టు ఉందో ట్రయల్ కోర్టులో బెయిల్ ఇవ్వాలంటూ
సో ఏదైతే ట్రయల్ కోర్టు ఉందో నాంపల్లి కోర్టులో దానికి అనుకూలంగా తీర్పు రాలేదు. పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తూ నిర్ణయం తీసుకున్న పరిస్థితి మనం చూసాం. అదే సందర్భంలో హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసిన అల్లు అర్జున్ తరఫున న్యాయవాదులు ఆ క్వాష్ చేయాల్సిందే, ఈ కేసులో తన ప్రమేయం లేకుండానే కేవలం సంచలనం కోసం మాత్రమే ఈ కేసుని నమోదు చేశారు. ఏవైతే సెక్షన్లు చేశారో కేవలం అవి ఆయన ఇబ్బంది పెట్టడానికి మాత్రమే సెక్షన్లు నమోదు చేశారనే ఒక వాదన వినిపించారు. బట్ అయితే దాంతో హైకోర్టు ఏకీభవించలేదు. బట్ ఆ కేసు ఏదైతే ఉందో రిమాండ్ రిపోర్ట్ ని ఇప్పటికే లోవర్ కోర్టు కన్సిడర్ చేసింది కాబట్టి ఈ టైంలో క్వాష్ చేయడం అన్నది కష్టమైన కష్టమైన విషయం అని చెప్పి చెప్పడంతో పాటు ఇప్పటికే అరెస్ట్ అయ్యి రిమాండ్ కి సంబంధించిన ఒక డెసిషన్ కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు క్వాష్ చేయడం కరెక్ట్ కాదు అన్న ఒక ఒపీనియన్ ని హైకోర్టులో వినిపించిన నేపథ్యంలో.
హైకోర్టులో వినిపించిన నేపథ్యంలో ఆ తర్వాత క్వాష్ ఇవ్వడానికి ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి క్వాష్ పిటిషన్ని డిస్మిస్ చేస్తూ నిర్ణయం తీసుకుని, మరి అదే సందర్భంలో ఏదైతే మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి ఒక కోరిన నేపథ్యంలో కూడా హైకోర్టు చాలా క్లియర్గా అడిగింది, మీరు ఓన్లీ క్వాష్ పిటిషన్ వేశారు, బెయిల్ పిటిషన్ వేయలేదు కదా అని అడిగిన నేపథ్యంలో బెయిల్ పిటిషన్ వేయడానికి అవకాశం లేదు, క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో దాంట్లో అది యాక్టివ్గా ఉన్న నేపథ్యంలో మనం మధ్యంతర బెయిల్ వేయడానికి అవకాశం ఉండదు. గతంలో అర్నబ్ గోస్వామి ఇష్యూలో ఇలాగే క్వాష్ పిటిషన్ వేసినప్పుడు క్వాష్ పిటిషన్ని అలో చేయని నేపథ్యంలో దాన్ని మధ్యంతర బెయిల్కు సంబంధించి ఇంటర్మ్ బెయిల్కి సంబంధించి ఒక పిటిషన్గా పరిగణించవచ్చు అని చెప్పి గతంలో ఉన్న హైకోర్టుకు సంబంధించిన ఒక జడ్జ్మెంట్ కాపీని చదివి వినిపించి ఆ తర్వాత దాన్ని ఇంటర్మ్ బెయిల్ పిటిషన్గా కన్వర్ట్ చేసి దాని మీద వాదనలు వినాలని చెప్పి కోరుకున్నారు. అందులో వాదనలు వినే క్రమంలో కూడా ఓవైపు పోలీసుల తరఫు నుంచి పీపీ వాదించిన నేపథ్యంలో ఇది చాలా తీవ్రమైన నేరము, ఇందులో అప్ టు అంటే ఇంప్రిజన్మెంట్ అన్నది జీవితకాలం జైలు జైలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి దీంట్లో ఆయనకి బెయిల్ ఇవ్వద్దని చెప్పి ఒకవైపు కోరుకుంటుంటే, మరోవైపు ఆయన ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ కాబట్టి ఆయనకు బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు, బెయిల్ ఇవ్వద్దండి అని చెప్పి ఒకసారి కోరుకుంటుంటే, మరోవైపు ఏదైతే అల్లు అర్జున్ తరఫున న్యాయవాదులు మొదటి నుంచి మొత్తం సీక్వెన్స్ ఆఫ్ ఎర్రర్స్ పోలీసుల తరఫు నుంచి కానివ్వండి లేకపోతే ప్రభుత్వం తరఫు నుంచి జరిగిన సీక్వెన్స్ ఆఫ్ ఎర్రర్స్ ఒక్కొక్కదాని ఒక్కొక్కదాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చి ఇతన్ని ఇప్పుడు బెయిల్ ఇవ్వాల్సిన ప్రాధాన్యతను ప్రాముఖ్యతను వాళ్ళు చెప్పిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఓవరాల్గా చూస్తే మాత్రం ఫైనల్గా హైకోర్టు ఒక సంచలన తీర్పిచ్చింది. ఇప్పటికే ట్రయల్ కోర్టులో అతనికి రిమాండ్ విధించిన నేపథ్యంలో క్వాష్ పిటిషన్ని కొట్టేసి ఆ తర్వాత మధ్యంతర బెయిల్ని ఇస్తూ ఒక నిర్ణయం తీసుకునే నేపథ్యంలో ఒక సంచలన తీర్పుగా చూడాలి. ఓవరాల్ చూస్తే మాత్రం అల్లు అర్జున్ సంబంధించిన ఇష్యూలో మాత్రం నిజంగానే ఒక నాటకీయ పరిణామాలు జరిగాయి. నాటకీయ పరిణామాల్లో ప్రతి నిమిషము ఉత్కంఠగా కొనసాగిందని చెప్పాలి. ఉత్కంఠకు తెరతీస్తూ హైకోర్టు అల్లు అర్జున్కి అనుకూలంగా తీర్పిచ్చినది మనం చెప్పాలి. అమూల్య,
రైట్ చిదంబర్ రెడ్డి, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అసలు ఈ అల్లు అర్జున్ కేసులో ఇంతకుముందు మీరు చెప్పినట్టే ట్విస్ట్ల మీద ట్విస్టులు నడిచాయి. ఇందులో రాజకీయ కోణం ఉంది అని కొందరు వాదిస్తున్నారు. సో రాజకీయ కుట్ర వల్లే ఇదంతా జరిగింది అని, సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అయితే ఇదే విషయాన్ని అక్కడ సంచలనం కోసం మాత్రమే అరెస్టు జరిగింది అన్న విషయాన్ని అక్కడ హైకోర్టులో న్యాయవాదులు కూడా ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. ఈ కేసులో ఏ లెవెన్గా అల్లు అర్జున్ ఉన్నాడు, ఏ లెవెన్గా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసేంత అవసరం ఏముంది? అంతేకాకుండా ఆయన ఈ సంఘటన జరిగినప్పుడు first floor Sandhya seventy MM థియేటర్లోని ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు. ఈ ఘటన జరిగింది గ్రౌండ్ ఫ్లోర్లో. ఆ గ్రౌండ్ ఫ్లోర్లో ఆ సందర్భంలో కూడా ఆయన అక్కడ ఆ దరిదాపుల్లో కూడా లేరు, ఆ చుట్టుపక్కల లేరు. ఇక్కడ పూర్తిగా కనిపిస్తుంది పోలీసుల నిర్లక్ష్యం మాత్రమే. పోలీసుల నిర్లక్ష్యాన్ని కాస్త తీసుకొచ్చి ఎవరి మీద అభాండాలు వేయాల అవసరం తెలియక సంచలనం అవ్వాల్సిన పరిస్థితిలో సంచలనం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది కాబట్టి ఈయన అరెస్ట్ అన్నదాన్ని తెరపైకి తెచ్చారు అన్న విషయాన్ని హైకోర్టు నుంచి ఒకవైపు హైకోర్టు లాయర్లు అక్కడ హైకోర్టు న్యాయస్థానంలో చెప్పే ప్రయత్నం చేశారు. దీనికి మరికొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూపించారు. మొదటిది ఏదైతే ఈ ఇష్యూ జరిగినప్పుడు కానివ్వండి, ఇష్యూ జరగడానికన్నా ముందు మనం చూసినప్పుడు పోలీసుల నిర్లక్ష్యానికి సంబంధించి రెండో తారీఖే మేము ప్రీమియర్ షోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, అల్లు అర్జున్, రష్మిక మందన, అలాగే సినిమాకి సంబంధించిన టీము, మరికొంతమంది విఐపీలు వచ్చే అవకాశం ఉంది, మాకు మీరు అక్కడ బందోబస్తు కల్పించండి అంటూ ఏదైతే సంధ్య సెవెంటీ ఎంఎం సంబంధించిన థియేటర్ యాజమాన్యం రాసిన లేఖను విడుదల చేయడంతో పాటు వాళ్ళ దగ్గర నుంచి మాకు ఎలాంటి కమ్యూనికేషన్ రాలేదన్న విషయాన్ని కూడా చెప్పారు. అదే సందర్భంలో ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా ఇలాంటి పర్మిషన్లు రాసినప్పుడు ఒకవేళ పర్మిషన్ ఇవ్వకపోతే ఆ సందర్భంలో ఆ సెలబ్రిటీలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానీ ఆ ప్రాంతానికి చేరుకుంటే వాళ్ళని అరెస్టు చేసే హక్కు అధికారము పోలీసులకు ఉంటుంది. అలాంటి ఎలాంటి చర్యలు తీసుకోకుండా డైరెక్ట్గా వాళ్ళని వదిలేసి ఆ తర్వాత జరిగిన ఘటనకు ఏ లెవెన్లో ఉన్న వ్యక్తిని బాధ్యులు చేస్తూ ఇవాళ అరెస్ట్ చేయడం ఏమాత్రం సమంజసం అన్న విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. దాంట్లోనే ఇప్పుడు ఆ సక్సెస్ అయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇంటర్మ్ బెయిల్ ఆర్డర్ తీసుకునేటప్పుడు కూడా ఈ సంచలనాలకు సంబంధించిన పాయింట్ని మరీ మరీ దాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. ఓవైపు అల్లు అర్జున్ సంబంధించి ఈ ఘటనలు జరిగే క్రమంలో ఆయన తీసుకున్న చర్యలు కానివ్వండి, ఆయన తీసుకోవాల్సిన బాధ్యతకు సంబంధించి కొన్ని విమర్శలు వినిపించినా సరే ఫైనల్గా అయితే మాత్రము అల్లు అర్జున్కు ఒక ఊరటైతే లభించిందని చెప్పాలి. అదే సందర్భంలో దీనిలో రాజకీయ కోణానికి సంబంధించి సంచలనం అనే పేరుతోనే రాజకీయ కోణాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నము ఓవైపు అల్లు అర్జున్ న్యాయవాదులు చేసినట్టుగా మనం చెప్పాలి. అల్లు అర్జున్ న్యాయవాదులు చెప్పే క్రమంలో కూడా ఈ మొత్తం ఇష్యూలో అల్లు అర్జున్ సంబంధించి కానివ్వండి, అదే సందర్భంలో అదే అదే ప్రాంతంలో ఇతర సెలబ్రిటీలు కూడా ఉన్నారు, వాళ్ళెవరిని అరెస్ట్ చేయకుండా వాళ్ళెవరిని ఈ కేసులో చేర్చకుండా కేవలం అల్లు అర్జున్ చేర్చిన విధానానికి సంబంధించి కూడా కొన్ని అనుమానాలు రేకెత్తే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక రాజకీయ జోక్యానికి సంబంధించి చూస్తే మాత్రం ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఇప్పటికే అల్లు అర్జున్ సంబంధించి అరెస్ట్ చేస్తుంది, దానిపైన ట్వీట్ల వర్షం కురుస్తుందని చెప్పవచ్చు. ఓవైపు సినిమా ఇండస్ట్రీ నుంచి మరోవైపు రాజకీయ కోణంలో కూడా వీటిపైన ట్వీట్లు వినిపిస్తున్నాయి, ముఖ్య కనిపిస్తున్నాయి మనకు. ముఖ్యంగా చూస్తే కేటీఆర్ ఏదైతే బీఆర్ఎస్ వర్కింగ్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్తో మొదలు పెడితే కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కానివ్వండి, లేకపోతే రాజా సింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి హరీష్ రావు ఇలాంటి వాళ్ళు ఇక్కడ కొంతమంది రెస్పాండ్ అవుతుంటే, ఇప్పుడు ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా దీని మీద రెస్పాండ్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. డైరెక్ట్గా ప్రమేయం లేని కేసులో ఆయన్ని బాధ్యుని చేస్తూ అరెస్ట్ చేయడం అనేది సమంజసం కాదు. అలాగే ఎవరైతే ఆ చావు కార్యమైందో అది అందులో ఏమాత్రం అల్లు అర్జున్కి బాధ్యత లేదు. అలాంటి బాధ్యత లేని క్రమంలో ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని విషయం మాట్లాడుతుంటే, మరోవైపు రఘురామ కృష్ణంరాజు కూడా ఇదే విషయాన్ని తను ఒక వీడియో రిలీజ్ చేసి దాని గురించి మాట్లాడారు. అంతేకాకుండా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చూసినప్పుడు అల్లు అర్జున్ సంబంధించిన ఫ్యామిలీగా మనము ఎక్స్టెండెడ్ ఫ్యామిలీగా మెగా ఫ్యామిలీని చూస్తాం. మెగా ఫ్యామిలీకి సంబంధించిన నాయకులు ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించిన పరిస్థితి, వాళ్ళకి సంఘీభావం తెలిపిన పరిస్థితి చూస్తున్నాం. దీనికి తోడు హీరో నాని కూడా దీనిపైన ట్వీట్ చేశారు, ఇలాంటి ఘటనలు బాధాకరం, బట్ ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాలి, అంతేకాని అరెస్ట్ల వరకు వెళ్ళడము సినిమా వాళ్ళని భయపెట్టడంతో సమానమైన విధంగా తను కూడా ఒక మాట్లాడే ప్రయత్నం చేశారు. ఓవరాల్గా చూస్తే మాత్రం అల్లు అర్జున్కి పూర్తి స్థాయిలో మద్దతు లభిస్తుంది. అదే సందర్భంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి విమర్శలు వినిపిస్తున్న నేపథ్యం మనం చూస్తే, ఎందుకంటే ఓవైపు పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన తర్వాత దాదాపుగా వెయ్యి కోట్లకు పైగా అటు బాలీవుడ్లోను ఇటు సౌత్ ఇండియాలోని అన్ని ఊళ్ళలో కూడా ఈ సినిమా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తోంది, హిట్ టాక్తో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఎప్పుడూ కనీ విని ఎరుగని రీతిలో పుష్ప టూ సినిమా రిలీజ్ అయ్యి దానికి సంబంధించిన కలెక్షన్లు చేస్తూ దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక ఆ దృష్టిని ఆకర్షించిన నేపథ్యంలో ఇలా అరెస్టు చేశారన్న విషయము నేషనల్ మీడియాలో కానివ్వండి, ఇతరత్ర రాష్ట్రాల్లో ఉన్న లోకల్ మీడియాలో కానీ దీని మీద వార్తలు వస్తున్న నేపథ్యంలో అది బాగా నెగిటివ్ అయిందని చెప్పాలి. అదే సందర్భంలో రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి స్పందించడం చాలా క్యాజువల్గా స్పందించినట్టుగా మనం చూడాలి. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పడం కానివ్వండి, దాని మీద నాకు సమాచారం లేదు నేను తెలుసుకొని చెప్తానని చెప్పడం కానివ్వండి, ఇవన్నీ చాలా క్యాజువల్గా తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. నిజంగానే అది నిజమైతే ఒక సెలబ్రిటీని అరెస్ట్ చేసే క్రమంలో రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఏర్పడే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా రేవంత్ రెడ్డి కేవలము చీఫ్ మినిస్టరే కాదు, ఆయన ఇక్కడ హోమ్ మినిస్టర్ కూడా ఆయన చేతిలోనే ఉంది కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆయన తెలియకుండా, ఆయన పర్మిషన్ లేకుండా, ఆయనకి ఇన్ఫర్మేషన్ లేకుండా జరుగుతుంది అన్నదాన్ని ఎవరు నమ్మరు. కానీ ఆయన మాత్రం దానిలోంచి బయటపడే ప్రయత్నం చేసినట్టుగానే మనకు కనిపిస్తుంది. అమూల్య.
రైట్, వన్ మినిట్ చిదంబర్. ఇక నిమిషానికో ట్విస్ట్, క్షణానికో అప్డేట్, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, సస్పెన్స్ థ్రిల్లర్లా కనిపిస్తోంది అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారం. క్లైమాక్స్ లో సీన్ చేంజ్ అయింది. హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అల్లు అర్జున్ కు హైకోర్టులో బెయిల్ మంజూరైంది. నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించగా తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. వెంటనే అల్లు అర్జున్ ను విడుదల చేయాలని హైకోర్టు ఆదేశించింది. అల్లు అర్జున్ కేసులో హైకోర్టులో ఇరు వర్గాల వాదనలు హీటెక్కాయి. ఎలాగైనా అల్లు అర్జున్ కాపాడేందుకు లాయర్లు ప్రయత్నిస్తే ఐకాన్ స్టార్ ను జైలుకు పంపించేలా ప్రభుత్వ లాయర్లు వాదనలు వినిపించారు. ఇరు వర్గాల వాదనలు బలంగా ఉన్నాయి. ఎట్టకేలకు అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ ఇచ్చింది తెలంగాణ హైకోర్టు. ప్రపంచవ్యాప్తంగా పుష్ప టూ రికార్డుల సునామీ సృష్టించింది. నిన్నటి వరకు అల్లు అర్జున్ సినిమా కోసం అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూశారు. నేడు పుష్పరాజ్ విడుదల కోసం అల్లు ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూశారు. దీంతో నాటకీయ పరిణామాల మధ్య బన్నీకి బెయిల్ మంజూరైంది. దీంతో కాసేపట్లో చంచల్గూడ జైలు నుంచి పుష్ప రిలీజ్ కానున్నారు. హైకోర్టు తీర్పుతో అల్లు ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. అందరికీ సినిమా చూపించే అల్లు అర్జున్ కే కోర్టులు బొమ్మ చూపించాయి. నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. కానీ హైకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. రైట్, చిదంబర్ రెడ్డి, ఇంకొక విషయం అంటే పుష్ప మూవీ సక్సెస్ మీట్ ఏదైతే ఉందో అప్పుడు అంటే పలువురు రాజకీయ నేతల పేర్లు, రాజకీయ ప్రముఖుల పేర్లు ప్రస్తావించిన బన్నీ రేవంత్ రెడ్డి పేరు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేరునైతే ప్రస్తావించలేదు. సో దీని వల్ల కూడా ఇది కూడా కొంచెం ఎఫెక్ట్ అయింది అని ఇంకొందరు వాదిస్తున్నారు. అంటే మన తెలంగాణలో చూసుకున్నట్టు బీఆర్ఎస్ నేతలే వాదిస్తున్నారు. సో దీని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వాళ్ళు వాళ్ళ క్రియేటివ్ థాట్ ప్రాసెస్లో కొన్ని విశ్లేషణ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి పేరు చెప్పడానికి కొద్దిగా తటపడాయించిన మాట వాస్తవమే. ఆ తటపడాయించిన తర్వాత పక్కన వాళ్ళు చెప్పినాక ఆయన దానికి ఆయనకి thanks చెప్తూ కూడా మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అయితే ఈ మొత్తం ఓవరాల్ సిచ్యువేషన్లో ఎప్పటికప్పుడు దీన్ని గ్లోరిఫై చేసేందుకు రాజకీయ పార్టీలు కూడా ప్రయత్నించినాయి. అందులో అనుమానం ఏం లేదు. అందులో భాగంగా రెండు పార్టీలు, అటు బీఆర్ఎస్ కానివ్వండి, ఇటు బీజేపీ కానివ్వండి, ముందు వరుసలో ఉన్నాయనేది మనం చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో విమర్శించే క్రమంలో అల్లు అర్జున్ కేసు అన్నది, అల్లు అర్జున్ ఇష్యూ అన్నది ఒక కీలక పరిణామంగా రెండు పార్టీలు భావించాయి. కాబట్టి దాని రిలేటెడ్ ఇష్యూస్ అన్నింటినీ తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఏదైతే అరెస్ట్ చేసే క్రమంలో, అరెస్ట్ జరిగిన సందర్భంలో ఏదైతే ఘటనలు జరిగాయో వాటన్నింటినీ కూడా ఒక కక్ష సాధింపు చర్యగా మాత్రమే చెప్పే ప్రయత్నం చేశారు. ఇక రూల్ ఆఫ్ లా కానివ్వండి, లేకపోతే ఏదైతే పోలీసులు అనుసరించిన ప్రొసీజర్ని తక్కువ చేసి మాట్లాడేలాగా కేవలం ఇది కక్ష సాధింపు చర్య మాత్రమే, కేవలం సెన్సేషన్ కోసం ఇలాంటి ప్రయత్నం చేశారు అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద మిగిలిన రాజకీయ పార్టీలు అయితే చెప్పే ప్రయత్నం చేశారు. అందులో ముఖ్యంగా కొన్ని పాయింట్స్ మనము ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సింది. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించేంత విషయం ఏముంది అక్కడ అన్నది చాలా మంది ఒక ప్రశ్న అయితే వేస్తున్నారు. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం ఇప్పుడు ఆయన పారిపోయే వ్యక్తి కాదు, ఆయన సెలబ్రిటీ. అంతేకాకుండా ఆయన దాక్కుని ఉండే అవకాశం కానివ్వండి, లేకపోతే అబ్స్కాండ్ అయ్యే అవకాశం కానీ లేనప్పుడు ఆయనకు బెయిల్ ఇవ్వడం అన్నది సమంజసమే అని చెప్పి వాళ్ళు వాదించారు. అందులో భాగంగానే ఏదైతే హైకోర్టు కూడా ఇప్పుడు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, హైకోర్టు కేవలం మధ్యంతర బెయిల్ మాత్రమే ఇచ్చింది, అది రెగ్యులర్ బెయిల్ కాదు. మధ్యంతర బెయిల్లో ఏవైతే కండిషన్స్ ఇప్పటికే ఉన్నాయన్నది మనం చూడాల్సిన ఫైనల్ తీర్పు కాపీ చూడాల్సి ఉంటుంది. ఫైనల్ తీర్పు కాపీ తర్వాత ఆ తీర్పు కాపీలో ఏవైతే గ్యారంటీలు కానివ్వండి, ఎంతమంది గ్యారంటీలు ఉండాలన్న విషయం పైన చెప్తుంది. అంతేకాకుండా పోలీస్ స్టేషన్లో వెళ్ళి సంతకాలు పెట్టాలా, లేకపోతే ఆయన ఎక్కడి వరకు ఆయన పరిధిని పరిమితం చేస్తూ కూడా హైకోర్టు కొన్ని ఖచ్చితంగా పెడుతుంది. అంతేకాకుండా మధ్యంతర బెయిల్కి సంబంధించి దాన్ని అలౌ అలౌ చేయడానికి కానివ్వండి, దాన్ని సబ్మిట్ చేసుకోవడానికి కూడా కొద్ది టైం ఇస్తుంది. కాబట్టి కేవలం ఇది మధ్యంతర బెయిల్, ఇంటర్మ్ బెయిల్ మాత్రమే, ఇది రెగ్యులర్ బెయిల్ కాదు. కాబట్టి ఈయన ఇప్పుడు ఏదైతే రిమాండ్ ఉందో ఆ రిమాండ్లో రిపోర్ట్లో ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికే కోర్టు కన్సిడర్ చేసింది కాబట్టి అది కేవలం కోర్టులో మాత్రమే తేలిపోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే రెగ్యులర్ బెయిల్ వేసిన తర్వాత ఆ రెగ్యులర్ రెగ్యులర్ బెయిల్ని కూడా అపోజ్ చేస్తూ మరొకసారి పీపీ తన వాదనలు వినిపించే అవకాశం ఉంటుంది. అలాగే ఆ బెయిల్ ఎందుకు ఇవ్వాలి, ఇంటర్మ్ బెయిల్లో ఏదైతే పాయింట్స్ నోట్ చేశారో ఆ పాయింట్స్ మరొకసారి ఎస్టాబ్లిష్ చేస్తూ నాంపల్లి కోర్టులో బెయిల్ కోసం మళ్ళీ అప్పీల్ చేసే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. అమూల్య,
చిదంబరరెడ్డి, అంటే పొలిటికల్ ర్యాలీలో మనం చూసుకున్నట్టయితే తొక్కిసలాటలు జరిగి చాలా మంది చనిపోతూ ఉంటారు. అసలు వాటి పోలీసులు ఒక ఇష్యూ లాగానే చూడరు. అసలు అట్లీస్ట్ ఈ రాజకీయ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పోలీస్ స్టేషన్ కి కూడా పిలవరు. బట్ సంధ్య థియేటర్ లో ఆ రోజు జరిగిన ఘటన ఏదైతే ఉందో దాంట్లో ప్రత్యక్షంగాను పరోక్షంగాను అల్లు అర్జున్ పాత్ర లేదు. సో అయినప్పటికీ అల్లు అర్జున్ ఆ ఇష్యూ పైన స్పందించారు. రేవతి ఆ చనిపోయిన మహిళకు ఇరవై ఐదు లక్షలు ఇస్తానని కూడా ప్రకటించారు. రేవతి భర్తనే, అంటే ఇందులో అల్లు అర్జున్ కి ప్రమేయం ఏం లేదు. సో అల్లు అర్జున్ కి అల్లు అర్జున్ కి ఎఫెక్ట్
కోర్టుకి దాన్ని ఒక నివేదికలాగా తయారు చేసి ఈ కేసు ఈ ఈ దీంతో అలో చేసాము మేము, తర్వాత దాన్ని కొట్టేశాము అని అది కోర్టుకు సమర్పించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే మాత్రం అప్పటికే కోర్టు ఈయన ఈయన వచ్చి బయటికి స్టేట్మెంట్ ఇచ్చింది కేవలం ఓరల్ స్టేట్మెంట్, అఫీషియల్గా వెళ్ళి ఆయన ఆయన విత్డ్రా చేసుకోవాలి, అవసరం వస్తే అవి విత్డ్రా చేసుకుంటాను అనే మాట ఒకటి మాట్లాడారు. అఫీషియల్గా వెళ్ళి విత్డ్రా చేసుకుంటే సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉండేది. రెండోది, అప్పటికే రిమాండ్ రిపోర్ట్ తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ఈయన విత్డ్రా చేసుకున్నా సరే అది మళ్ళీ లోక్ అదాలత్కి వెళ్ళో లేకపోతే హైకోర్టుకి వెళ్ళో ఆయన విత్డ్రా చేసుకోవాలి తప్ప కేవలం నోటి మాటగా చెప్పినా లేకపోతే పోలీస్ స్టేషన్లో వెళ్ళి విత్డ్రా రిక్వెస్ట్ ఇచ్చినా సరే అది లీగల్గా దానికి శాంటిటీ ఉండదు. అది కూడా ఒక కారణంగా చూడాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పుడు మనం మాట్లాడుతున్నట్టుగా మొత్తం ఈ ఇష్యూ జరిగే క్రమంలో దీనికి పొలిటికల్కి సంబంధించిన అఫిలియేషన్స్ అన్న వాటిని లేకపోతే ఆ పొలిటికల్ సంబంధించిన వెండెటా అన్న దాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. బట్ వాటి దేనిని పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానీ యాక్సెప్ట్ చేయట్లేదు, వాటిని డినై చేస్తుంది. ఇక ఈ కేసుకు సంబంధించి మనం చూసినప్పుడు ఒక్కసారి ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత దానికి అది క్వాష్ అవ్వాలి, లేదా పోలీసులు ఇచ్చే ఛార్జ్షీట్ ప్రకారం దానిలో వాల్యూ లేదనో లేకపోతే దానికి ఒక వాదనలో పస లేదని చెప్పేసి హైకోర్టు కొట్టే కోర్టు కొట్టేయాలి తప్ప ఆ తర్వాత దానికి ఏముండదు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏదైతే నేను విత్డ్రా చేసుకుంటానని ఓరల్గా చెప్పారో దానికి ఒక లీగల్ శాంటిటీ లేదని మనం చెప్పాలి. అమూల్య,
చిదంబరరెడ్డి, అసలు తన ప్రమేయమే లేని ఈ కేసులో నాన్ బెయిలబుల్ సెక్షన్లు అయితే యాడ్ చేశారు. సో యాడ్ చేసిన పలు సెక్షన్లు ఏవైతే ఉన్నాయో అందులో నాన్ బెయిలబుల్ సెక్షన్లు కూడా ఉన్నాయి. సో ఈ నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టడం దారుణమని ఇంకొందరి వాదన. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
డెఫినెట్లీ ఇప్పుడు ఏదైతే దీన్ని రాజకీయ కక్షలాగానో లేకపోతే రేవంత్ రెడ్డి పలకలేదు, రేవంత్ రెడ్డి పేరు పలకలేదు అని ఏదైతే దాన్ని ఒక ఇబ్బందికరంగా భావించిన రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కీలక నాయకులు చేసిన ఒక యాక్టివిటీగా దీన్ని చూస్తే మాత్రం ఖచ్చితంగా one zero five of B N S S కానివ్వండి, one eighty one of B N S S పెట్టే క్రమంలో అది కేవలం ఇబ్బంది పెట్టడానికి మాత్రమే ఆ కేసులు నమోదు చేశారు అన్నదాన్ని విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా చూస్తే ఏ లెవెన్గా ఉన్న వ్యక్తి డైరెక్ట్గా ఎక్కడే కానీ ఆయన ప్రమేయం లేని వ్యక్తి, ఎందుకంటే ఆ ప్రీమియర్ షో వేసింది అల్లు అర్జున్ కాదు, ఆ ప్రీమియర్ షో వేసిన థియేటర్ అల్లు అర్జున్ది కాదు, ఆ ప్రీ ఆ ప్రీమియర్ షోకి అందరినీ రమ్మని ఆయన ఎక్కడే కానీ అఫీషియల్ ఎక్కడ ట్వీట్ కానివ్వండి, రిక్వెస్ట్ కానీ చేయలేదు. కేవలం ఆయన మొదటి రోజు చాలా పెద్ద సినిమా, అది కూడా తన లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్గా మారుతుంది అని నమ్మకం ఉన్న నేపథ్యంలో తన ఫ్యామిలీతోనూ అలాగే సినిమాలో ఉన్న క్యాస్ట్ అండ్ క్రూతోనూ కొంతమంది కీలకమైన విఐపీలతో కలిసి ఆ సినిమా చూశారు. ఆ సినిమా చూడడానికి ఆయన థియేటర్కి వెళ్ళారు. అక్కడ జరిగిన తోపులాట కానివ్వండి, అక్కడ జరిగిన ఘర్షణ కానివ్వండి, అవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లు అర్జున్ సంబంధం లేదు అనే వాదన వాళ్ళు వినిపిస్తున్నారు. కానీ ఆ వాదనని ఇప్పటివరకు కోర్టులు అయితే యాక్సెప్ట్ చేయలేదు. కానీ ఫైనల్గా చూస్తే మాత్రం ఇంటర్మ్ బెయిల్ ఇచ్చే క్రమంలో మాత్రం ఆ పాయింట్ కన్సిడర్ చేసినట్టుగానే హైకోర్టు మనం భావించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
రైట్ చిదంబరం.